న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. విటోపియా 2024 వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా శనివారం మొదటి రోజు సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అనంతరం సంగీత మరియు నృత్య విభాగాల్లో మొదటి దశ పోటీలు ప్రారంభమయ్యాయి.
ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు వసుదైకం అనే వివిధ రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే సాంప్రదాయ ర్యాలీతో ప్రారంభమైంది. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ, విద్యతో పాటు క్రీడ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అవసరమని, అవి విద్యార్థుల మానసికాభివృద్ధికి ఎంతో దోహదపడతాయని, విటోపియా వంటి క్రీడలు మరియు సాంస్కృతిక ఉత్సవం ద్వారా విద్యార్థులు తమ క్రీడా సాంస్కృతిక ప్రతిభను పెంపొందించుకోవడానికి సాధ్యపడుతుందని తెలియజేశారు. సాయంత్రం జరిగిన ప్రో షోలో మిథున్, దీపక్, నేహా గానం అందరినీ ఆకట్టుకోగా, జమ్మస్ బ్యాండ్, తాయికుడ్జం బ్రిడ్జ్ కేరళ బ్యాండ్, డీజే న్యూక్లియా బ్యాండ్ల సంగీత విభావరి అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయం vice chancellor doctor Kotareddy, VIT AP విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, Vitopia convener doctor Sudhakar Ilango, Vitopia student welfare deputy director doctor Khadir Pasha, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రత్యేక ఆహ్వానితులు, అతిథులు, సిబ్బంది పాల్గొన్నారు.
బేసికల్గా ఎందుకంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ, టెక్నికల్ ఫెస్టివల్ కానివ్వండి, కల్చరల్ అండ్ స్పోర్ట్స్ ఫెస్టివల్స్, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్టూడెంట్స్కి వాళ్ళు వెల్ రౌండెడ్గా ఉండాలి. ఎడ్యుకేషన్ ఎలాగో మనం చదువులో మన విఐటి మంచి నాలెడ్జ్ని ఇస్తుంది స్టూడెంట్స్కి, అలానే వాళ్ళని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా బాగా ముందు తీసుకురావాలని ఈ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాం అనమాట. ఇది మన యాక్చువల్గా ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లోనే ఫేమస్ ఇది ఈ విటోపియా. ఈరోజు రేపు చాలా లైన్స్, చాలా యాక్టివిటీస్ లైన్అప్ చేసి ఉన్నాయి.